బాడీ కండిషన్ అంతా ఎంత బాగుందో చూసుకోండి.
మొత్తం కంప్లీట్, చిన్న స్క్రాచ్ కూడా అంటే ఏం లేదు. మీరు డైరెక్ట్ వచ్చి కూడా చూడొచ్చు. టెస్ట్ డ్రైవ్ అవైలబుల్ ఉంటుంది,
ఒక 15,000 20,000 డౌన్ పేమెంట్ కట్టి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఎందుకంటే లక్ష లోపల ఉంది కాబట్టి 15-20 వేలు కడితే మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. మీరు రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు మంచి డిస్కౌంట్ కూడా ఉంటుంది. అన్ని బండ్ల పైన మీరు చూసుకొని వారంటీ గ్యారంటీ అన్ని మాట్లాడుకొని క్లియర్ కట్ గా టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే పర్చేజ్ చేసుకోండి.
మన రీడింగ్ వచ్చి 23,000 తిరిగింది. చాలా నీట్ కండిషన్ అన్న, ఆల్ వెహికల్ నీట్ కండిషన్. మన దగ్గర ప్రతి ఒక్క బండి ఫైనాన్స్ కూడా అయితే అయిపోతుంది.
ఓకే
దానికి వచ్చే ప్రాసెస్ వచ్చి సిబిల్ స్కోర్ 700+ ఉండాలి కంపల్సరీ.
ఓకే.
పర్సన్ వచ్చి 21 ఇయర్స్ ప్లస్ ఉండాలి.
డౌన్ పేమెంట్ ఎంత? 10,000 50,000?
అలాగే ఏం లేదన్న, ఇదైతే 1,50,000-60,000 ఇంకా మేము 35,000 to 40,000 దాకా అయితే వస్తుంది. సిబిల్ స్కోర్ డిపెండ్ బట్టి ఉంటుంది ప్రతి ఒక్కటి.
ఓకే ఓకే. సిబిల్ స్కోర్ బాగుంటే ఒక 30,000 కట్టుకోవచ్చు, లేకుంటే Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle.
30,000 కూడా కట్టచ్చు, CIBIL score depend.
So friends, ఇవాళ అయితే బైక్స్ Budget Bikes అయితే వచ్చామన్నమాట. Budget Bikes లో చాలా బైక్స్ అయితే ఉన్నాయి. లాస్ట్ వీడియోలో కొంచెం మీకు విసుగు తెప్పించానేమో, ఎందుకంటే కొంచెం ఇన్ఫర్మేషన్ ఎక్కువ ఉంది, అందుకోసమని ఇన్ఫర్మేషన్ చెప్పాను. నేను ఎప్పుడు కూడా ఏంటంటే ఒక నిమిషం 2 నిమిషాల్లో వీడియో కంప్లీట్ చేయాలనుకోను. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ క్లియర్గా చెప్పాలనుకుంటాను. ఏదైనా ఏంది, ఇప్పుడు ప్రస్తుతానికి ఒక R15 ఉంది. R15M ఏం చెప్తాము మనం, ఒక 10,000 డౌన్ పేమెంట్, 15,000 20,000 డౌన్ పేమెంట్ అని చెప్తే ఎట్లుంటుంది, ఊకే అది బాగుండదు. సో దీనికి ఏంటి, దీనికి డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి, ఫైనాన్స్ ఎంత వరకు వస్తుంది, ఫైనాన్స్ డౌన్ పేమెంట్ ఎప్పుడు తక్కువ వస్తుంది, లేకపోతే డౌన్ పేమెంట్ ఎక్కువ కట్టాల్సి వస్తుంది అంటే ఏం కావాలి క్లియర్గా చెప్పాలనుకుంటాం. సో జావా ఉంది, MT-15 ఉంది, డ్యూక్ ఉంది. ఇప్పుడు డ్యూక్ ఉంది, దీన్ని నేను నా స్వార్థం కోసం చెప్పాను అనుకో, ఒక 15,000 డౌన్ పేమెంట్ కట్టండి, 10,000 20,000 డౌన్ పేమెంట్ కట్టండి అని చెప్పేసి నేను చెప్పినా అనుకో, అది నా స్వార్థం, మిమ్మల్ని మోసం చేస్తున్నట్టు. అది కాదు. ఇప్పుడు ఏంది, ఇది డ్యూక్ ఉంది, దీనికి 20,000 డౌన్ పేమెంట్ కాదు, ఇది 1,89,000 ఉంది. దీన్ని మన ఛానల్ తరపు నుంచి వస్తే ఒక 10 నుంచి 15,000 వరకు ఇది నెగోషియబుల్ ఉంటుంది. సో ఇదైనా అంతే, MT-15 అంతే. ఇప్పుడు డ్యూక్ 200 ఉంది, దీనికి ఒక 10 నుంచి 15,000 వరకు ప్రైస్ తగ్గుతుంది. సో అప్పుడు మీకు డౌన్ పేమెంట్ ఎంత వస్తుంది, మినిమం 50,000, 40-50 వేలు ఖచ్చితంగా వస్తుంది. అంతకు ఎక్కువ రావచ్చు, మీ సిబిల్ స్కోర్ బాగుంటే తక్కువ రావచ్చు. ఖచ్చితంగా అయితే 40,000 50,000 డౌన్ పేమెంట్ కట్టాల్సి వస్తుంది. ఎందుకంటే 1,89,000 ఉంది డ్యూక్ 200 రీసెంట్ మోడల్ అనమాట. ఆ విధంగా అయితే ఉంటుంది, అది చూసుకోండి. ఇది క్లియర్ ఇన్ఫర్మేషన్. ఇది నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాం, క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాం. అందుకనే మనము యూట్యూబ్లో ఎక్కువ చూడమని చెప్తాను, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఇస్తాము. లాంగ్ వీడియోలో మీకు ప్రతిదీ చెప్పేదానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడైతే మన తమ్ముడు ఉన్నాడు, మనోడు, మన తమ్ముడు మంచివాడు, సౌమ్యుడు. సో అట్లా జగన్ అన్న లెక్క చెప్పాలంటే. సో తమ్ముడు రవితేజ మనోడే. సో మీకు నమ్మకంగా బండ్లు అయితే తీసుకోవచ్చు. ఇక్కడ మనోడు వచ్చినాడు కాబట్టి మీకు ఏ ప్రాబ్లం లేకుండా ఏదైనా ఉంటే డౌట్లు ఉంటే అడగండి, మాట్లాడండి, క్లియర్గా ఇన్ఫర్మేషన్ చెప్తాడు. మన తెలుగు అబ్బాయి మీకు తెలుగులో మాట్లాడతాడు. సో చూసుకొని వచ్చేసేయండి. pillar number 892, 892, A892, Hyderabad Musapet Kukatpally Y junction దగ్గర అయితే ఉంటుంది అనమాట. ఇక్కడైతే మీకు షాప్ ఉంటుంది, టెస్ట్ రైడ్ చేసుకోవచ్చు. ప్రతి బండి పైన ఫైనాన్స్ వస్తుంది. లక్ష లోపల ఉంటే 15,000 20,000 డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. లక్ష పైన ఉంటే 30,000 40,000 50,000 ఈ విధంగా అయితే డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చారని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా, సో మీకు రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చారని చెప్తే 5 నుంచి 10,000 15,000 వరకు కూడా డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. సో చూసుకొని వచ్చేసేయండి. సో ఇక్కడ ఫైనాన్స్ అన్ని వాళ్ళకి అయిపోతుంది, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా కొన్నిసార్లు అవుతుంది అనమాట. సో చూసుకొని వచ్చేసేయండి. తమ్ముడు ఉన్నాడు, ఇన్ఫర్మేషన్ చెప్తాడు. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? RAVIPRAKASH LIFESTYLE Instagram లో పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి.
Hello guys, welcome to RAVIPRAKASHLIFESTYLE. మనం వచ్చి యాక్టివ్ 125 అయితే తీసుకొచ్చినాము. బ్లాక్ స్కై బ్లూ కలర్ అయితే ఉంది, బ్లూ కలర్.
ఓకే
మనం జెన్యున్ రీడింగ్ అయితే ఉంటుంది. 8,352 మాత్రం, 5200 మాత్రం తిరిగింది.
ఓకే,
92,000 ప్రైస్ ఉంది. అన్న పేరు చెప్పండి. ఛానల్ డిస్కౌంట్ అయితే ఉంటుంది ప్రతి ఒక్క ఛానల్కి. అన్న పేరు ఇన్స్టాగ్రామ్ ఉంది, ఇన్స్టాగ్రామ్ లో కూడా ఉంటది, యూట్యూబ్ ఉంటుంది, యూట్యూబ్ లో కూడా ఉంటది. ఇది కూడా యాక్టివ్ 125 అయితే ఉంది. బ్లాక్ గ్రే కలర్ అయితే ఉంది. గ్రే కలర్ చాలా నీట్ కండిషన్ ఉంది. నీట్ అంటే నీట్ కండిషన్. ఇది 8,200 మాత్రం తిరిగింది. 93,000 ప్రైస్ అయితే ఉంది. వచ్చేసేయండి. నెక్స్ట్ ఇంకోటి యాక్టివా 6G నెగోషియబుల్ ఉంటది.
ప్రైజులు ఫిక్స్డ్ కాదు, ప్రైజులు నెగోషియబుల్ ఉంటుంది. సో బండ్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి చూడండి. సో ఈ విధంగా అయితే ఉన్నాయి. సో చూసుకొని వచ్చేసేయండి. అండ్ ఇక్కడ
ఇదైతే యాక్టివా 6G అయితే ఉంది, 23 మోడల్.
ఓకే
ఇదైతే జస్ట్ 6,800 మాత్రం తిరిగింది. ప్రైస్ అయితే 89,000 ప్రైస్ అయితే ఉంది. BS6 vehicle ఇది. యాక్టివా 6G BS6 vehicle.
Okay, 89,000కి price.
Okay, 89,000. అన్న పేరు చెప్తే channel discount, every vehicle channel discount అయితే ఉంటుంది. అన్న పేరు చెప్పు.
ఓకే, ఇది
ఇది వచ్చి ఎంటర్క్ ఉంది అన్న. ఎంటర్క్ వచ్చి 23 model,
okay
sorry 24 model. 24 model వచ్చి 98,000 ప్రైస్ అవుతుంది. జస్ట్ 10,000 మాత్రం తిరిగింది ఈ వెహికల్. బ్లూ colour ఉంది, నీట్ కండిషన్ ఉంది.
okay
చాలా నీట్ అంటే నీట్ కండిషన్ ఉంది. మీకు కొంచెం మీడియాలో కొంచెం అటు ఇటు కనిపించచ్చు కానీ చాలా నీట్, సూపర్ కండిషన్ వెహికల్ అయితే ఉంది.
ఓకే
జస్ట్ 10,000 మాత్రం తిరిగింది వెహికల్.
okay
98,000.
okay. So ఇక్కడ డ్యూక్, ఈ డ్యూక్ చెప్పలేదు మనం.
Duke 23 model 12,200, 12,200. Orange colour, black colour, Duke 200. Just మనకు ప్రైస్ లిస్ట్ వచ్చి 1,89,000 ప్రైస్, 1,89,000. మన మార్కెట్ ప్రైస్ 2,50,000 అబోవ్ అయితే ఉంది. ఇది మార్కెట్ ప్రైస్ లో షోరూమ్ ప్రైస్ చూసుకుంటే కనుక చాలా నీట్ అంటే నీట్ కండిషన్ ఉంది.
ఓకే
ఈ టెస్ట్ డ్రైవ్ కూడా చేస్తారు. ముందు ఒక కస్టమర్ వచ్చారు, టెస్ట్ డ్రైవ్ కూడా చూసి అన్న నీట్ చాలా నీట్ కండిషన్ ఉంది, రేపు బుకింగ్ కూడా చేసుకున్నా కూడా మాట కూడా ఇచ్చారు మనకి.
ఓకే, అండ్ ఇక్కడ R15 NSలు కూడా ఉన్నాయి. ఇవి లాస్ట్ వీడియోలో చెప్పిన ప్రైజ్లు. మీకు రఫ్ గా చెప్పాలంటే ఇది 24 మోడలు 1,49,000, 1,49,000.
24 మోడల్ 1,50,000,
తర్వాత R15 కూడా ఉంది, 1,69,000, 1,69,000 ఉంది.
69,
24 23 మోడల్, 2023 మోడల్.
23, 23
బండ్లు చాలా బాగుంటాయి.
అంటే R15M కొంచెం అంత.
MT 15 కూడా ఉంది స్టాక్ లో, చూసుకోండి. చాలా తక్కువ ధరలో ఉన్నాయి, చూసుకోండి. Price negotiable. తర్వాత
Duke 125 అన్నది 23 మోడల్ 1,60,000 అవుతుంది.
1,60,000 60
60 అంటే 1,60,000, 60,000 అవుతుంది.
1,60,000కు ఉందంట.
మనకి రీడింగ్ వచ్చి 23,000 తిరిగింది. చాలా నీట్ కండిషన్ అన్న, ఆల్ వెహికల్ నీట్ కండిషన్. మన దగ్గర ప్రతి ఒక్క బండి ఫైనాన్స్ కూడా అయితే అయిపోతుంది.
ఓకే
దానికి వచ్చే ప్రాసెస్ వచ్చి సిబిల్ స్కోర్ 700+ ఉండాలి కంపల్సరీ.
ఓకే.
పర్సన్ వచ్చి 21 ఏజ్ ప్లస్ ఉండాలి.
డౌన్ పేమెంట్ ఎంత? 10,000, 50,000?
అలాగే ఏం లేదన్న, ఇదైతే 1,50,000 60,000 ఇంకా మేము 35,000 to 40,000 దాకా అయితే వస్తుంది. సిబిల్ స్కోర్ డిపెండ్ బట్టి ఉంటుంది ప్రతి ఒక్కటి.
ఓకే ఓకే. సిబిల్ స్కోర్ బాగుంటే ఒక 30,000 కట్టుకోవచ్చు, లేకుంటే లేదంటే 40-50 వేలు కట్టాల్సి వస్తుంది.
30,000 కూడా కట్టచ్చు, సిబిల్ స్కోర్ డిపెండ్. 40-50 వేలు వస్తుంది.
ఇది
Pulsar 150 blue colour, blue and colour, black colour. చాలా మంది అడుగుతారు అన్న బ్లూ కలర్ బ్లాక్ కలర్ వర్షన్ లో కావాలి. 24 మోడల్ ఉంది, జస్ట్ 10,900 మాత్రం తిరిగింది. టీజీ 1,20,000 అవుతుంది. మన షోరూమ్ ప్రైస్ కంపేర్ చేసుకుంటే 1,60,000 దాకా ఉంది.
ఓకే,
మన దగ్గర 1,20,000కే దొరికిపోతుంది.
1,20,000కి వచ్చేస్తుంది, చూసుకోవచ్చు.
1,20,000. అన్న పేరు ఛానల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది.
ఓకే, మన ఛానల్ పేరు చెప్పండి, డిస్కౌంట్ ఇస్తాడు తమ్ముడు.
మన ఛానల్ పేరు డిస్కౌంట్ అయితే ఉంటుంది. చాలా తక్కువ ఎవరి వరకు ప్రతి కస్టమర్ కి బండి ఇచ్చే పంపించే ప్రయత్నం మనం అయితే చేస్తాం.
Nice, super
ప్రతి ఒక్కరికి బండి ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాం.
సూపర్.
అట్లా ఇది వచ్చి Pulsar 125 cc 23 model ఉంది.
Okay,
89,000 ప్రైస్ అయితే ఉంది. మన 89,000.
89,000,
రీడింగ్ వచ్చి 15,400.
15,400 kilometres మాత్రమే తిరిగిందంట.
complete జస్ట్ కంప్లీట్ మొత్తం బ్లాక్. చాలా మందికి బ్లాక్ కలర్ అంటే చాలా ఇష్టము, దాన్ని బట్టి 125 cc Pulsar.
Okay, nice. So చూసుకోండి, ఇంకా మనకి ఇక్కడ స్ప్లెండర్ ప్లస్ ఉంది.
Right, Splendor Plus 24 model ఉందన్న. 24 మోడల్ వచ్చి 89,000 ప్రైస్ అయితే ఉంది. జస్ట్ 14,000 తిరిగింది. చాలా మందికి జొమాటో, స్విగ్గీ అట్లా ఆర్డర్స్ కొడుతుంటారు. ర్యాపిడో చేయడానికి కూడా చాలా మంది మినిమం మైలేజ్ 65+ అయితే అబోవ్ ఇస్తుంది కంపల్సరీగా.
Okay ఓకే
మన షోరూమ్ ప్రైస్ 1,20,000 దాకా ఉంది Splendor plus latest vehicles కి.
okay.
దీనికి ఛార్జింగ్ పాయింట్ అన్ని చాలా నీట్ కండిషన్.
బ్రాండ్ న్యూ కనిపిస్తుంది కదా, 24 మోడల్, చాలా ఫుల్ కండిషన్ క్లియర్గా ఉంది.
ఈ 23 మొత్తం షోరూమ్ ఉంది, మొత్తం నీట్ కండిషన్.
టైర్లు కూడా చూసుకోండి, టైర్లు చూడండి, టైర్లు చూడండి. తర్వాత ఇంజన్ కండిషన్ చూడండి. సో మీకు ఇంకా కావాలంటే జూమ్ కూడా చేసి చూపిస్తా. పక్క నుంచి మీరు డైరెక్ట్ చూసినట్లయితే మీకు ఫీలింగ్ అయితే ఉంటుంది. చూడండి, చూసుకోండి, బండి బాడీ కూడా చూసుకోండి, చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది, బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. స్ప్లెండర్ ప్లస్ అనమాట. మీకు ఈ బండి కొనుక్కొని ఎప్పుడు అమ్ముకునే డబ్బులే, మంచి రీసేల్ వాల్యూ కూడా వస్తుంది మీకు. ఇది
ఇదైతే 23 మోడల్ అన్న స్ప్లెండర్ ప్లస్ 85,000 అవుతుంది, సారీ 83 ప్రైస్ అయితే ఉంది.
ఓకే
83 ప్రైస్ అయితే ఉంది. నీట్ కండిషన్ ఉంది. ఇది కూడా దీనికి ఎల్ఈడి లైట్స్ కూడా ఇచ్చారు కస్టమర్. అది ఇంకా మీకు ఇంకా బెటర్ పాయింట్ మళ్ళా దానికోసం.
ఓకే ఓకే
చాలా నీట్ కండిషన్ వెహికల్ ఇది కూడా. దీని మీద ప్రతి ఒక్క దాని మీద డిస్కౌంట్ వస్తుంది.
ఓకే. సో
ప్రతి దాని మీద ఫైనాన్స్ కూడా అయిపోతుంది.
చూసుకోవచ్చు బండి కూడా కండిషన్ ఎట్లుందని. మీరు ఏ ఊరు నుంచి వచ్చినా కూడా హైదరాబాద్ లోకల్ కరెంట్ బిల్ తీసుకురండి, ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సిబిల్ స్కోర్ కూడా 700+ ఉంటే మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. సో చూసుకోవచ్చు, మీరు పక్క నుంచి చూసుకున్నట్లు నీట్గా కండిషన్ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. సో బాగున్నాయి బండ్లన్నీ కూడా, చూసుకోండి, రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, నచ్చితే పర్చేజ్ చేయండి. డైలీ లైఫ్కైనా ఏదైనా జాబ్కి వెళ్తున్నా అన్నిటికీ బాగుంటుంది. సో తర్వాత మనకి ఇక్కడ NS.
NS 125 చాలా యూత్ కి బాగా ఇష్టమైన వెహికల్. ఇప్పుడు ఎంటీ కాకుండా తర్వాత ఆ N16 NS 125 కూడా వచ్చేసింది ఈ మధ్య.
ఓకే,
బాగా న్యూ న్యూ పల్సర్ వాళ్ళు న్యూ జనరేషన్ లో దింపుతున్నారు. ఇది కూడా న్యూ జనరేషన్ వెహికల్, 23 మోడల్ అవుతుంది. 98,000 ప్రైస్ లిస్ట్ అవుతుంది. Orange colour, black colour and reading వచ్చి జస్ట్ 10,400 మాత్రమే తిరిగింది. చాలా నీట్ కండిషన్ అంటే చాలా నీట్ కండిషన్ వెహికల్.
సో చూసుకోవచ్చు, బండి కూడా చాలా నీట్గా కనిపిస్తుంది, అంతా కూడా చాలా బాగుంది చూడండి. టైర్లు కానీ బాడీ కండిషన్ అంతా ఎంత బాగుందో చూసుకోండి.
మొత్తం కంప్లీట్, చిన్న స్క్రాచ్ కూడా అంటే ఏం లేదు. మీరు డైరెక్ట్ వచ్చి కూడా చూడొచ్చు.
ఓకే,
టెస్ట్ డ్రైవ్ అవైలబుల్ ఉంటుంది.
బాగుంది చూడండి బండి బాడీ కూడా మీకు అంతా నీట్గా చూపిస్తున్నాయి. ఎందుకంటే మీకు డైరెక్ట్గా చూసిన ఎక్స్పీరియన్స్ ఉండాలని చెప్పేసి మీకు నీట్గా అయితే చూపిస్తున్నాను, చూసుకోండి. సో తర్వాత ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయితే ఉంది బండి. 125 cc, 23 model, 2023 model, చాలా బాగుంది.
125 CC, 23 model,
తక్కువ డౌన్ పేమెంట్ కట్టి తీసుకోవచ్చు.
10,400 తిరిగింది.
ఒక 15,000 20,000 డౌన్ పేమెంట్ కట్టి తీసుకోవచ్చు. ఎందుకంటే లక్ష లోపల ఉంది కాబట్టి 15-20 వేలు కడితే మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది.
తీసుకోవచ్చు.
సో చూసుకోండి,
ఇది 98,000 ఫిక్స్డ్ కాదు, డిస్కౌంట్ ఉంటుంది,
ఇది ఫిక్స్డ్ కాదు, ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది.
నెగోషియబుల్ ఉంటుంది. ఇదే షైన్ అన్న, 123 model, Shine 125, Shine 125 అంటే రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ లో అయితే వచ్చింది.
ఇది okay
లేటెస్ట్ వెహికల్ ఇది కూడా.
ఓకే
మార్కెట్ ప్రైస్ లో కూడా చాలా మంచి డిమాండ్ ఉన్న వెహికల్ ఇది కూడా. యూత్ కి బాగా ఇష్టం, అంటే మన చాలా మంది స్విగ్గీకి ఇష్టమైన వెహికల్స్ అట్లుంటాయి.
ఓకే, రిలయబుల్ ఉంటుంది. ఈ హీరో హోండా ఇంజిన్ అంటే మంచిగా రిలయబుల్ ఉంటుంది, రీసేల్ వాల్యూ ఉంటుంది.
రీసేల్ బాగా ఎక్కువ ఉంటుంది.
కొనుక్కొని ఎప్పుడైనా కూడా మళ్ళీ సేల్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా సేల్ చేయొచ్చు.
మళ్ళీ సేల్ చేయకుండా మంచి రేట్ వస్తుంది దీనికి కూడా.
మీరు ఈ మీటర్ రీడింగ్ కూడా చూసుకోండి ఒకసారి,
మీటర్ రీడింగ్ 2900, 29,300 తిరిగింది.
అదనమాట.
రైట్.
ఓకేనా? సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో చూసుకోండి, ఈ బండి కూడా ఫ్రంట్ చూసుకోండి, ఫ్రంట్ లుక్ కానీ అంత నీట్గా ఉంది, చాలా బాగుంది.
అన్ని నీట్ వెహికల్ అయితే ఇవన్నీ ప్రతి ఒక్క బండి మీద ఫైనాన్స్ అయితే అయిపోతుంది అన్న.
ఓకే
ఫైనాన్స్ అయితే దానికి ప్రాసెస్ వచ్చేసి సిబిల్ స్కోర్ 700+ ఉండి ఏజ్ 21+ అయితే ఏజ్ ఉండాలి compulsory.
okay
Age, current bill mandatory. ప్రతి ఒక్కరు కరెంట్ బిల్ లేకపోతే గ్యాస్ బిల్ మాత్రం కంపల్సరీ మ్యాండేటరీ ఉండాలి. వాళ్ళ పేరు మీద ఉండాలి అయితే లేదు, ఎవరి పేరు మీద కరెంట్ బిల్, గ్యాస్ బిల్ ఉన్నా సరే సరిపోతుంది.
ఓకే
మన వచ్చేసి Musapet, metro pillar number 892, budget bikes.
okay. So చూసుకోండి గైస్, ఇది ఇవాళ వీడియో ఎట్లా అనిపించింది తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు మంచి డిస్కౌంట్ కూడా ఉంటుంది. మన తమ్ముడు రవి తేజ అయితే ఉన్నాడు. మీకు అన్ని బండ్ల పైన మీరు చూసుకొని వారంటీ గ్యారంటీ మాట్లాడుకొని క్లియర్ కట్ గా టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే పర్చేజ్ చేసుకోండి. తమ్ముడు పక్క నుండి అన్ని విషయాలు చూసుకుంటాడు. సో ఇదైతే బండ్లన్నీ కూడా నీట్ కండిషన్ లో ఉన్నాయి, అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. ఓకేనా? సిబిల్ స్కోర్ బాగుంటే తక్కువ డౌన్ పేమెంట్ వస్తుంది. సిబిల్ స్కోర్ తక్కువ డౌన్ పేమెంట్ అంటే మరి 5,000, 10,000, 15,000 కాదు. డ్యూక్ MT 15 ఇట్లాంటి బండ్లకు మినిమం ఏంటంటే 40,000 50,000 కట్టాల్సి వస్తుంది.
బండి ప్రైజ్ని బట్టి ఉంటుంది.
మీ సిబిల్ స్కోర్ బాగుంటే తక్కువ డౌన్ పేమెంట్ అన్నాను కదా, అది 30,000 అన్నమాట. మినిమం 30,000 ఖచ్చితంగా కట్టాల్సి వస్తుంది. 10,000కి 20,000కు రాదు బండి, ఓకేనా? అది చూసుకొని వచ్చేసేయండి. మనకు కూడా మనకు కామన్ సెన్స్ ఉంటుంది కదా, అది మనం కూడా అర్థం చేసుకొని చూసుకొని రావాలి, ఓకేనా? సో అదనమాట. ఓకే, సో ఇది గైస్ ఇవాళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe system. Bye bye. Thank you, thank you guys.